సూళ్లూరుపేటలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా పార్టీ నేత అనిల్ రెడ్డి మాట్లాడుతూ తిరుమల మహాప్రసాదం లడ్డులలో యాసిడ్లు, రసాయనాలు కలిశాయని చెప్పడం హాస్యాస్పదంగా ఉందని, లడ్డూ కల్తీ వ్యవహారంలో భారతదేశంలోని హిందువుల మనోభావాలు దెబ్బతింటున్నాయని, ఇచ్చిన నివేదికలను తప్పుపట్టి లేనిపోని ఆరోపణలు చేయడం సరికాదని, రాష్ట్రంలో ఉన్న కూటమి ప్రభుత్వమే లడ్డూ వ్యవహారంలో క్షుణ్ణంగా పరిశీలించి ఇచ్చిన రిపోర్టును కూడా తప్పుపట్టడం సరికాదని, ఇకనైనా ఆరోపణలు చేయడం మాని రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపించాలని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ పట్టణ అధ్యక్షులు కృపాకర్ రెడ్డి, మాజీ శివాలయ చైర్మన్ సుబ్రహ్మణ్యం రెడ్డి, జెట్టి వేణు యాదవ్, కౌన్సిలర్ రామకృష్ణారెడ్డి, అలవల సురేష్, ఐతా శ్రీధర్, అల్లూరు రమేష్ రెడ్డి, పర్వతరెడ్డి రవిరెడ్డి, తుపాకుల ప్రసాద్, చిలక యుగంధర్, మాదరపాక సురేష్, హుసేన్ మరియు వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మనం చూస్తూనే ఉన్నాం, గత 1.5 సంవత్సరం నుంచి ప్రజల యొక్క మనోభావాల్ని దెబ్బతీసే విధంగా, ప్రజల యొక్క నమ్మకాన్ని దెబ్బతీసే విధంగా తిరుమల ప్రసాదాల మీద ఈ కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి అసత్య ప్రచారాలని ఈరోజు 1.5 సంవత్సరం నుంచి వాళ్ళు చేస్తున్న దానికి మన దేశంలోనే అత్యంత స్థాయి గల దర్యాప్తు సంస్థ సిబిఐ ఈరోజు సిబిఐ సంస్థ ద్వారా నివేదిక ఇచ్చి ఈరోజు ఎన్డిఆర్ఐ, ఎన్డిడిబి అనే ప్రత్యేక హోదా కలిగినటువంటి ల్యాబుల ద్వారా ఈరోజు రిజల్ట్ని బహిర్గతం చేస్తే ఓర్చుకోలేని ఈ కూటమి ప్రభుత్వం రోజుకొక రీతిలో జగన్మోహన్ రెడ్డి మీద, జగన్మోహన్ రెడ్డి గారి గత ప్రభుత్వం మీద లేనిపోని ఆరోపణలు చేస్తున్నటువంటి ఈ ప్రభుత్వం మంచి పద్ధతి కాదు. అసలు వాళ్ళు చేసిన తప్పుకి ప్రజలకు క్షమాపణ చెప్పాల్సింది పోయి రోజుకు ఒక రకంగా ప్రజల్ని ఏ విధంగా మభ్యపెట్టాలని వాళ్ళు చూస్తున్నారో మీరందరూ చూస్తూనే ఉన్నారు. ఈరోజు సూళ్లూరుపేటలో కూడా ర్యాలీ నిర్వహించారు. ఆ ర్యాలీ దేనికి నిర్వహించారో తెలీదు. ఈరోజు సెంట్రల్ గవర్నమెంట్లో ఉంది బీజేపీ, సిబిఐ దర్యాప్తు చేసింది. ఈరోజు సెంట్రల్ గవర్నమెంట్లో వాళ్ళు ఉన్నారు, స్టేట్ గవర్నమెంట్లో వీళ్ళు ఉన్నారు. దర్యాప్తు చేసి ఆ లడ్డూలో ఎటువంటి జంతుకు సంబంధించిన కొవ్వు పదార్థాలు కానీ ఎటువంటి వ్యర్థాలు కానీ ఏమీ లేవు, అది ఎంత శుద్ధంగా ఉంది అని రిపోర్ట్ ఇచ్చిన తర్వాత కూడా వీళ్ళు చేస్తున్నటువంటి గోళం చూస్తే అసలు అర్థం కావట్లేదు. ఎల్లో మీడియాని అడ్డం పెట్టుకొని నువ్వు తప్పు చేసి దాన్ని నేను చేసిన తప్పు కాదు ఒప్పు అనే ప్రయత్నంలో వీళ్ళు 1కి 10 తప్పులు చేసుకుంటూ ఈ విధంగా వాళ్ళ ఛానళ్ళు ఉన్నాయి, వాళ్ళ మాకు మీడియా ఉంది అని ఈ ప్రసారాలు చేసుకుంటూ ఈరోజు ర్యాలీ ఎందుకు చేశారో కూడా అర్థం కావట్లే. తప్పు చేశారు, నిర్భయంగా వచ్చి జనాలకు క్షమాపణ చెప్పాలి.
అసలు వీళ్ళకి అర్థం కాని విషయం, లడ్డు అనేది ఒక అంగట్లో దొరికే వస్తువు కాదు, అదొక ప్రసాదం. దానికి ఉండే విలువ అంతా ఇంత కాదు. అటువంటిది దేవుణ్ణి కూడా, దేవుడు అంటే కూడా లెక్క లేకుండా వీళ్ళు చేస్తున్నటువంటి దుర్మార్గాలు అన్నీ ఇన్ని కాదు. తప్పు చేశారు, ప్రజలకి క్షమాపణ చెప్పి తప్పు జరిగింది, రెండోసారి అలాంటి జరగకుండా చూసుకుంటాము, మా ప్రభుత్వంలో మేము ఏదో ఎక్కడో పొరపాటు జరిగింది దాని మీద కూడా దర్యాప్తు చేపిస్తామని చెప్పాల్సింది పోయి ఈ విధమైనటువంటి సంస్కారం లేకుండా ఈ విధమైనటువంటి దురహంకారంతో ఈ విధంగా ప్రవర్తించడం, మళ్ళీ దానికి తగ్గట్టు దాన్ని కప్పిపుచ్చుకునేదానికి ఒకటి కాదు ఒకటి కాదు వందల అబద్ధాలు చెప్తూ చంద్రబాబు నాయుడు ఇప్పటికైనా మేల్కొని అభివృద్ధి వైపు చూపు పెట్టి ప్రజలకు మేలు చేసే దాంట్లో ఈయనకుండే తెలివితేటలను వాడితే అందరికీ మంచిగా ఆమోదయోగ్యంగా ఉంటుందని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి సెలవు తీసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
విద్యుత్ వినియోగదారులకి శుభవార్త. కరెంటు బిల్లు ఎక్కువ వస్తుంది అని బాధపడుతున్నారా? ఏసీ మరియు ఇతర ఎలక్ట్రికల్ గీజర్లు, హోమ్ అప్లయన్సెస్ వాడకంలో పొదుపు చేస్తున్నారా? ఇప్పుడే నిర్ణయం తీసుకోండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు PM Surya Ghar పథకం ద్వారా 78,000 సబ్సిడీతో మరియు వినియోగదారులకు తక్కువ ఖర్చుతోనే బ్యాంక్ లోన్ సదుపాయం, తక్కువ 65 పైసల వడ్డీతో మీరు కట్టే కరెంటు బిల్లును బ్యాంకు ఈఎంఐ కట్టే విధంగా ప్రముఖ కంపెనీలు టాటా, అదానీ, వారీ సోలార్ 25 సంవత్సరాల కంపెనీ వారంటీతో ఉచిత డాక్యుమెంట్ ఛార్జీలతో మా సిబ్బంది ద్వారా నిర్ణీత సమయంలో సమకూర్చబడును. కనుక ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. పూర్తి వివరాలకు ఈ క్రింది నంబర్లకు సంప్రదించండి. 9985299995, 9490471476, 9177038604. Terrosol Green Energy Solutions Private Limited, Andhra Pradesh అన్ని జిల్లాల్లో అందుబాటులో ఉన్నాయి.